హాయ్ ఎవ్రీవన్, ఈరోజు జీరా రైస్ చేస్తున్నాం. ముందుగా ఒక రోల్ తీసుకొని జీలకర్రని పొడి చేసుకొని సపరేట్ చేసుకోవాలి. మిరియాలని పౌడర్ చేసుకొని సపరేట్ చేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకుంటున్నాం. అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాం. నూనె కాగినాక లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాం. తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తున్నాం. పచ్చిమిరపకాయలు అవన్నీ వేగిన తర్వాత జీలకర్ర పొడిని వేయించుకోండి. అది కొంచెం వేగిన తర్వాత ఉడికించిన అన్నం వేసి బాగా కలుపుకోవాలి. లాస్ట్లో మిరియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, tasty tasty jeera rice ready. Thank you for watching.
Please subscribe and like it, share it. Thank you.